సంఘంలో పాస్టర్ శాంతిరాజ్ ఆధ్వర్యంలో Jesus Word of Life Pastor and Leader Fellowship కార్యక్రమాన్ని పాస్టర్స్ సమక్షంలో ఘనంగా నిర్వహించారు.
వచనాలు మంచిగా.
అటు తరువాత యేసు పరిచయం చేస్తున్న అభిషక్తులు పెద్దవారు ఆ డేవిడ్ రాజు గారు వచ్చి ఒక్క ముప్పై నిమిషాలు వాక్యము బోధిస్తారు. Praise lord. కొంచెం నిమిషం ఉండగా మనము చప్పట్లు కొడదాం. హల్లెలూయా, దేవునికి మహిమ.
యోహాను సువార్త ఇరవై ఒకటవ అధ్యాయం.
అలా తను ప్రత్యక్షపరుచుకొనెను. ఆయన తను ప్రత్యక్షపరుచుకొనిన విధమేదనగా, సీమోను పేతురును దిదుమ అనబడిన తోమాయు గలిలయలోని పోదునని వారితో అనగా, వారు ఉదయమగుచుండగా యేసు దరిని నిలిచెను. అయితే
గారికి, అలాగే జాన్ పీటర్ గారికి, ఈ దినాన్న ఈ ప్రార్థన ఏర్పాటు చేసుకున్న శాంతరాజు గారికి, వచ్చిన మరి పాస్టర్లకి, పాస్టర్ గారికి ప్రత్యేకమైన వందనాలు. ప్రియులారా, ఈ సమయంలో మనం కొంత దేవుడి వాక్యాన్ని ఆ, విందాం. దేవుడి యొక్క యేసయ్య వాక్యము మనల్ని బ్రతికిస్తూ ఉంది.
ఆమేన్.
అయితే ప్రియ సంగమా, యేసు ప్రభు వారు దైవజనులారా కొందరిని శిష్యులు ఏర్పాటు చేసుకున్నారు. అందరినీ కొందరిని ప్రత్యేక
శక్తిని, బలాన్ని, అయ్యా నీతో సహవాసాన్ని మాకు దయచేసి మమ్మల్ని అందరినీ బలపరిచి ఈ అవకాశం ఇచ్చినటువంటి నాయన బిషప్ జాన్ పీటర్ గారికి కూడా అయ్యా వందనాలు తెలియజేస్తూ యేసు నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్.
వచ్చిన ఆ లీడర్స్ అండ్ పాస్టర్స్ మీటింగ్స్కి యొక్క ఏర్పాటు చేయబడిన ఎప్పటికి వచ్చిన ప్రతి ఒక్కరి దైవజనులకు ప్రభు పేరట వందనాలు. మరి దూరమనక, వారమనక, మరి ఎండనక మరి రావటం చాలా గొప్ప. ఎందుకంటే ఇటువంటి ప్రాంతానికి రావటం చాలా ఆశ్చర్యము. ఏదేమైనప్పటికీ మిమ్మల్ని అందరికీ అందరినీ కూడా ఇక్కడ నడిపించారు. ఇంకా చాలా మంది దైవజనులు రా. పేరు బి శాంతిరాజు, ఎల్వి పాలెం అనగా ఆనందపురం మండలం ఎల్వి పాలెం అనే చిన్న విలేజ్ గ్రామంలో మేము పరిచయం చేస్తున్నాం. ఇక్కడ పాస్టర్స్ ఫెలోషిప్ జరగటానికి, అలాగే Jesus Word of Life Pastors and Leader Fellowship మీటింగ్కి మరి విచ్చేసిన దైవజనులకు ప్రభు పేరట వందనాలు. మరి మా సంఘమును ప్రేమించి, మమ్మల్ని ప్రేమించి, మా పరిచర్యను ప్రేమించి వచ్చిన మీ దైవజనులందరికీ ప్రభు పేరట వందనాలు తెలియజేస్తున్నాం. ఈ ఫెలోషిప్ ఏ రీతిగా జరగటానికి దేవుడు ఎంతగానో కృప చూపించారు. మరి వాతావరణం అనుకూలించలేకపోయినప్పటికీ, చాలా ఎండ తీవ్రత ఎక్కువగా ఉన్నప్పటికీ, మరి చాలామంది దైవజనులు, దైవజనురాళ్ళు మరి ఈ ప్రాంతానికి వచ్చి మమ్మల్ని దీవించడానికి, మమ్మల్ని ఆశీర్వదించడానికి వచ్చిన మీ అందరికీ మా యొక్క ప్రత్యేకమైన ప్రేమపూర్వక వందనాలు తెలియజేస్తూ ఈ యొక్క మాటలను మేము ముగిస్తున్నాం.
బి.టి.వీ.సెవెన్ యాజమాన్యాన్ని కూడా నమస్కారం తెలియజేస్తా ఉన్నాము. ఈరోజు పదిహేడవ తారీఖు నాలుగవ నెల రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో ఈ ఆనందపురము మండలము ఎల్విపాలెము నేలతేరు ప్రాంతాలలో పాస్టర్ శాంతరాజు గారి యొక్క మందిరములో కొంతమంది సేవకులము సేవకురాలు కూర్చొని ప్రార్థన చేయడం జరిగింది. ఈ రెండు గ్రామాల యొక్క క్షేమాభివృద్ధి కొరకు మరి ఆ యొక్క రెండు గ్రామాల యొక్క మరి రాబోయే రోజుల్లో ఒక మెడికల్ క్యాంప్ పెట్టాలని పాస్టర్ కోరుతా ఉన్నారు. ఆ అజెండా ప్రకారంగా ప్రార్థన చేస్తూ ఉన్నాము. చాలా చక్కగా దైవ భక్తి గీతాలు పాడుతూ దేవుని వాక్యము, చాలా చక్కటి వాక్యము ఆ డేవిడ్ రాజు గారు ప్రకటించారు. దాని ద్వారా మేము ఎంతగానో బలపరచబడ్డాము. కాబట్టి ఈ గ్రామము మరి అలాగే పక్కన ఉన్న గ్రామము ఆ నేలతేరు ఆ గ్రామాన్ని కూడా దేవుడు దీవించాలని మేము ప్రార్థన చేస్తూ ఇంతటితో ఈ మాటలు ముగిస్తూ ఉన్నాం. గాడ్ బ్లెస్.